యోహాను రాసిన సువార్త ఏడో అధ్యాయం అటు తరువాత యూదులు ఆయనను చంప వెదకి యేసు యూదయలో సంచరించొల్లక గలిలయలో సంచరించుచుండెను యూదుల పర్ణశాలల పండుగ సమీపించెను గన ఆయన సహోదరులు ఆయనను చూచినీవు చేయుచున్న క్రియలుని శిష్యులను చూచునట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము బహిరంగమున అంగీకరింపబడ గోరువాడెవడును తన పని రహస్యమున జరిగింపడు నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనబరచుకొనుమని చెప్పిరి ఆయన సహోదరులైనను ఆయన ఎందు విశ్వాసముంచలేదు యేసు నా సమయమింకను రాలేదు మీ సమయం వెళ్లప్పుడునూ సిద్ధముగానే ఉన్నది లోకము మిమ్మును ద్వేషింపనేరదుగాని దాని క్రియలు చెడ్డవని నేను దానిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను గనుక అది నన్ను ద్వేషించుచున్నది మీరు పండుగకు వెళ్ళుడి నా సమయమింకను పరిపూర్ణము కాలేదు గనుక నేను ఈ పండుగకు ఇప్పుడే వెళ్లనని వారితో చెప్పెను ఆయన వారితో ఇలాగున చెప్పి గలిలయలో నిలిచిపోయెను అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిపోయిన తరువాత ఆయన కూడా బహిరంగముగా వెళ్ళక రహస్యముగా వెళ్ళెను పండుగలో యూదులు ఆయన ఎక్కడనని ఆయనను వెదకుచుండిరి మరియు జనసమూహములలో ఆయనను గూర్చి గొప్ప సనుగు కుట్టెను కొందరాయన మంచివాడనిరి మరికొందరు కాడు ఆయన జనులను మోసపుచ్చువాడనిరి అయితే యూదులకు భయపడి ఆయనను గూర్చి ఎవడును బహిరంగముగా మాటలాడలేదు సగము పండుగైనప్పుడు యేసు దేవాలయములోనికి వెళ్ళి బోధించుచుండెను యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యమెట్లు వచ్చనని చెప్పుకునిరి అందుకు ఏసు నేను చేయు బోధనాది కాదు నన్ను పంపినవానిదే ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని నెడలా ఆ బోధదేవుని వలన కలిగినదో లేక నా ఎంతట నేనే బోధించుచున్నానో వాడు తెలిసి కొనును తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును గాని తన్ను పంపినవాని మహిమను వెదకువాడు సత్యవంతుడు ఆయన ఎందు దుర్నీతి లేదు మోషే మీకు ధర్మశాస్త్రము ఏయలేదా అయినను మీలో ఎవడును ఆ ధర్మశాస్త్రమును గైకొనడు మీరెందుకు నన్ను చంప వారితో చెప్పిను అందుకు జనసమూహము నీవు దయ్యము పట్టినవాడవు ఎవడు నిన్ను చంపజూచుచున్నాడని అడుగగా యేసు వారిని చూచి నేను ఒక కార్యము చేసి తిని అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు మోషే మీకు సున్నతి సంస్కారమును నియమించెను ఈ సంస్కారము మోషే వలన కలిగినది కాదు పితరుల వలననే కలిగినది అయినను విశ్రాంతి దినమున మీరు మనుష్యునికి సున్నతి చేయుచున్నారు మోషే ధర్మశాస్త్రము మీరకుండునట్లు ఒక మనుష్యుడు విశ్రాంతి దినమున సున్నతి పొందునుగదా ఇట్లుండగా నేను విశ్రాంతి దినమున ఒక మనుష్యని పూర్ణస్వస్థత గల వానిగా చేసినందుకు మీరు నా మీద ఆగ్రహపడుచున్నారేమి వెలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడనెను ఎరూషలేము వారిలో కొందరు వారు చంప వెదకువాడు ఈయనే కాడా ఇదిగో ఈయన బహిరంగముగా మాటలాడుచున్నను ఈయనను ఏమనరు ఈయన క్రీస్తుని అధికారులు నిజముగా తెలుసుకునియుందురా అయినను ఈయన ఎక్కడివాడో ఎరుగుదుము క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడివాడో ఎవడును ఎరుగడని చెప్పుకునిరి కాగా యేసు దేవాలయములో బోధించుచు మీరు నన్నెరుగుదురు నేనెక్కడివాడనో ఎరుగుదురు నా ఎంతట నేనే రాలేదు నన్ను పంపినవాడు సత్యవంతుడు ఆయనను మీరెరుగరు నేను ఆయన నుండి వచ్చితిని ఆయన నన్ను పంపిను గనుక నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పిను అందుకు వారాయనను పట్టుకొన యత్నము చేసిరి గాని ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక ఎవడనూ ఆయనను పట్టుకొనలేదు మూలభాషలో ఆయన మీద చేతులు వేయలేదు మరియు జనసమూహములో అనేకులు ఆయన ఎందు విశ్వాసముంచి క్రీస్తు వచ్చినప్పుడు ఈయన చేసిన వాటికంటే ఎక్కువైన సూచక క్రియలు చేయునా అని చెప్పుకునిరి జనసమూహము ఆయనను గూర్చి ఈలాగు సనుబుకొనుట పరిశైయులు వినినప్పుడు ప్రధాన యాజకులను పరిశైయులును ఆయనను పట్టుకొనుటకు బంట్రౌతులను పంపిరి యేసు ఇంకా కొంతకాలము నేను మీతో కూడనుందును తరువాత నన్ను పంపిన వద్దకు వెళ్ళుదును మీరు నన్ను గాని నన్ను కనుగొనరు నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరనెను అందుకు యూదులు మనము ఈయనను కనుగొనకుండునట్లు ఈయన ఎక్కడికి వెళ్లబోగుచున్నాడు గ్రీసు దేశస్థులలో చెదరిపోయిన వారి యొద్దకు వెళ్లి గ్రీసు దేశస్థులకు బోధించున నన్ను వెదకుదురు గాని కనుగొనరు నేనెక్కడ ఉందునో అక్కడికి మీరు రాలేరని ఆయన చెప్పిన ఈ మాట ఏమిటో అని తమలో తాము చెప్పుకొనిచుందిరి ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచేవడైనను దప్పిగొనిన ఎడల నాయొద్దకు వచ్చి దప్పి తీర్చుకునవలెను నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజలనదులు పారునని బిగ్గరగా చెప్పెను తన విశ్వాసముంచువారు పొందబోవో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను యేసు ఇంకను మహిమ పరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు జనసమూహములో కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ఆ ప్రవక్తయే అనిరి మరికొందరు ఈయన క్రీస్తే అనిరి మరికొందరు ఏమి క్రీస్తు గలిలయలో నుండి వచ్చునా క్రీస్తు దావీదు సంతానములో పుట్టి దావీదు ఉండిన బేత్లహేమను గ్రామములో నుండి వచ్చునని లేఖనము చెప్పుటలేదా అనిరి కాబట్టి ఆయనను గూర్చి జనసమూహములో భేదము పుట్టెను వారిలో కొందరు ఆయనను పట్టుకొన గాని ఎవడును ఆయనను పట్టుకొనలేదు ఆ బంట్రౌతులు ప్రధాన యాజకుల యొద్కును పరిశయుల యొద్దకును వచ్చినప్పుడు వారు ఎందుకు మీరాయనను తీసుకుని రాలేదని అడుగగా ఆ బంట్రౌతులు ఆ మనుష్యుడు మాటలాడినట్లు ఎవడును ఎన్నడును మాటలాడలేదనిరి అందుకు పరిశయులు మీరు మోసపోతిరా అధికారులలో గాని పరిశయులలో గాని ఎవడైనను ఆయనయందు విశ్వాసముంచిన అయితే ధర్మశాస్త్ర మెరుగని ఈ జనసమూహము శాపగ్రస్తమైనదని వారితో అనిరి అంతకు మునుపు ఆయన యొద్దకు వచ్చిన నీకుదేము వారిలో ఒకడు అతడు ఒక మనుష్యుని మాట వినకమునుపును వాడు చేసినది తెలిసి కొనక మన ధర్మశాస్త్రము అతనికి తీర్పు తీర్చునా అని అడుగగా వారు నీవును గలిలయుడవా విచారించి చూడుము గలిలయలో ఏ ప్రవక్తయు పుట్టడనిరి అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్లిరి